వైయస్సార్సీపీ మైనార్టీ సెల్ ప్రతినిధిగా నియాజ్ అహ్మద్కి సన్మానం. వైయస్సార్సీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ అధికార ప్రతినిధిగా షేక్ నియాజ్ అహ్మద్ నియమితులైన సందర్భంగా అనంతపురం నగరంలోని can petrol బంకులో యువత ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. గతంలో అనేక పదవులు నిర్వహించిన తన పనితీరు మెచ్చి ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్ మళ్లీ సీఎం అయ్యే వరకు కృషి చేస్తారని తెలిపారు. అదేవిధంగా టీడీపీ మైనార్టీ నేతలు మేయర్ వసీం గురించి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని హెచ్చరించారు. మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే సహించమన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు అబూబకర్ అన్సారీ, వైసీపీ నాయకులు రాజశేఖర్ రెడ్డి, దౌలాక్ ఆషిక్, అయాజ్, షామీర్, అబ్దుల్ వలీ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారము. వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్గా నాకు ఇవ్వడం జరిగింది. ఎందుకు కానివ్వండి, నేను జగన్మోహన్ రెడ్డి అన్న గారికి, మాజీ ముఖ్యమంత్రి, అలాగే అనంత వెంకటరెడ్డి అన్న ఎక్స్ఎమ్మెల్యే, నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి అన్న గారు నా మీద నమ్మకం ఉంచి పార్టీలో మొదటి తూరి కూడా నాకు ఈ state youth general secretary cadre కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా పని చేయడం జరిగింది కాబట్టి, పని చేసిన తీరు నచ్చింది కాబట్టి మరొకసారి స్టేట్లో రెండోసారి నాకు state minority general secretary cadre కూడా ఇవ్వడం జరిగింది. అందువల్ల ఈరోజు గుర్తించేవన్నీ అఫీషియల్గా నాకు ఈరోజు స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్గా ఇవ్వడం జరిగింది. ఎందుకు కానివ్వండి, నేను అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. టీడీపీలో ఉండే మైనార్టీ నాయకులు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఆయన గురించి ఎలా అంటే అలా మాట్లాడడం పద్ధతి మానుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక మేయర్గా పనిచేస్తున్నారు. ఆయనకి పట్టుకొని మీరు డమ్మీ మేయరు, అమూల్ బేబీ ఏదేదో చెప్తున్నారు. ఇంకొకసారి ఆ పదాలు గిన వాడితే, టీడీపీ మైనార్టీ నాయకులకి అందరికీ చెప్తున్నాను, ఆ పదాలు వాడద్దండి, మాకి వచ్చు ఆ పరిస్థితికి. జగన్మోహన్ రెడ్డి గారు నా మీద నమ్మకం ఉండి ఈ పదవి ఇచ్చినందుకు 2029 వరకు వైఎస్ఆర్ పార్టీకి కష్టపడి మైనార్టీస్తో సహకరించుకొని మనము వచ్చే 2029కి జగన్మోహన్ రెడ్డి గారు అన్న గారికి సీఎం చేసుకునేది కూడా ఖాయం. నమస్కారం.